Andhra Pradesh S C S T B C minority సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బద్రి ప్రభుదాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని వీఆర్సీ కూడలి వద్ద ప్రభుదాస్ ఆధ్వర్యంలో యువత భారీగా పాల్గొని ఆయనకు ఘన నివాళులర్పించారు. సందర్భంగా ప్రభుదాస్ మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ప్రభుదాస్ వెంట ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ యువత అత్యధిక స్థాయిలో పాల్గొని అంబేద్కర్ ఘన నివాళులర్పించారు.
ఈరోజు నా పేరు బందిల ప్రభుదాస్, ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సంక్షేమ క్షేమ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. అదే రీతిగా మా రాష్ట్ర అధ్యక్షుడు గుంతగాని పేదరి గారి యొక్క ఆదేశం మీదట ఈరోజు అంబేద్కర్ గారి జయంతి విషయంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలని అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు అంబేద్కర్ బొమ్మ దగ్గరికి వచ్చాం. వచ్చి మేము ఆయనకి ఘనమైన ఇదిని మేము నెరవేర్చుకొని ఈ సందర్భంలో మేము ఒక చిన్న సూచన మా S C Andhra Pradesh S C S T B C minority సంక్షేమ సంఘం తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అంటే ఈ మన నెల్లూరు మినిస్టర్ గారు నారాయణ గారికి ఒక చిన్న రిక్వెస్ట్ మేము అనుకుంటున్నామయ్యా, మాకు నెక్స్ట్ ఇయర్ కల్లా అంబేద్కర్ గారి బొమ్మ కొంచెం పెద్దదిగా పెంచి ఇక్కడ కొన్ని సదుపాయాలు కూడా కావాల్సినంత అవకాశం అయినంత వరకు కూడా మీరు దయచేయాల్సిందిగా మేము కోరుతున్నాం. ఈ సందర్భంలో మా ఆర్గనైజేషన్లో ఉన్న పెద్దలందరూ కానీ పిల్లలందరూ కూడా అందరూ కలిసి మేము విజయవంతంగా దీన్ని కొనసాగించినందుకు చాలా ధన్యవాదాలు. ఈ మీడియా మిత్రులు ఇచ్చిన ఈ సమయానికి జై భీమ్. జై.